రాష్ట్రహితానికి పొత్తు పెట్టుకున్నాం, ఇచ్చిపుచ్చుకునేలా వ్యవహరించామని చెప్పి ఎవ్వరు కూడా అహానికి పోలేదు. భారతీయ జనతా పార్టీ కానీ, janasena కానీ, TDP కానీ జనం కోసం అందరూ తగ్గాం, అందరూ త్యాగం చేశాం అనేది chandrababu నాయుడు మాట సార్. నిజంగా త్యాగం చేసింది janasena, ఎక్స్పెక్ట్ చేయని దానికంటే ఎక్కువ సీట్లు పొందింది BJP. మరి TDP ఏదైనా త్యాగం చేసిందా? త్యాగం కనిపిస్తుందా దీనిలో?
ఈవెన్ BJP కూడా త్యాగం చేసింది అంటున్నాడు. అది పాయింట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే, అందరం త్యాగం చేసామంటే BJP కూడా త్యాగం చేయాలి.
అదే అందరూ త్యాగం చేసాం.
BJP ఎన్ని సీట్లు ఇవ్వాలి? 50 సీట్లు ఇవ్వాలా ఎమ్మెల్యే? ఇప్పుడు chandrababu నాయుడు ఉద్దేశం ఏంటి? BJP is capable of fighting 50 seats, BJP deserves ఒక 25-30 సీట్స్. మేము 10 ఇచ్చాం, BJP త్యాగం చేసిందా? లేదు. తెలుగుదేశం BJP ఒక 15 ఎంపీ సీట్లు పోటీ చేయాల్సి ఉండే, 6 ఇచ్చాం, త్యాగం అది. సో ఏ ప్రాతిపదిక మీద త్యాగం? అసలు త్యాగాలు ఉంటాయా రాజకీయాల్లో? రాజకీయాల్లో త్యాగాలు ఉండవు, అవసరాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి. త్యాగాలు ఎందుకు చేస్తారు? అసలు రాజకీయ పార్టీ ఎలక్షన్లో ఇప్పుడు క్రికెట్ ఆడతారు, ఎవడన్నా నాకు వికెట్లు త్యాగం చేస్తారా? నాకు అర్థం కాని అంశం. త్యాగం చేస్తారా? వికెట్లు త్యాగం చేయరు కదండి. ప్యాక్ ఆడేటోడు త్యాగం చేస్తారా? ప్యాక్ ఆడనే త్యాగం చేయరు. ఇక మీరు రాజకీయాలు త్యాగం ఎందుకు చేస్తారు? త్యాగాలు ఎందుకుంటాయి? పోటీ ఉంటుంది రాజకీయాల్లో, త్యాగాలు ఉండవు. రాజకీయాలు ఉండేదే it's like a cricket match, గెలవాలని కోరుకుంటారు. నేను 3 వికెట్లు త్యాగం చేశాను అని ఎవడన్నా కెప్టెన్ అంటే ఏమనాలి జనాభాలన? నేను లేదు ఒక 4 క్యాచ్లు త్యాగం చేశాం పట్టుకోకుండా, లేదు మేము కావాలనే మంచిగా బౌలింగ్ వేయలే త్యాగం చేశాం అని ఎవరైనా అంటే అర్థం ఉంటుందా? మేము కావాలనే మంచి ప్లేయర్లను తీసుకోకుండా త్యాగం చేశాం అంటే are they fit for a match? ఇమీడియట్గా మ్యాచ్ ఫిట్నెస్ లేదన్నట్టు లెక్క. అందువల్ల ఎలక్షన్స్లో త్యాగాలు ఎందుకుంటాయి? ఇది పొలిటికల్ ఫైట్. త్యాగం చేసుకోవడానికి మరి కాంగ్రెస్ కూడా 10 సీట్లు ఇవ్వమని త్యాగం చేయమరాదు. ఒకప్పుడు 2019 ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ సోనియా గాంధీతో కూడా కలిశారు కదా chandrababu నాయుడు, కాంగ్రెస్కి ఇవ్వమన్నాడు 10 సీట్లు. సో పోనీయండి, ఒక 4-5 సీట్లు జై భారత్ పార్టీకి ఇవ్వనండి, jd laxminarayana మంచివాడని మీరు కూడా చెప్తారు కదా, ఆయనకు ఒక సీటు త్యాగం చేయరాదు, మరి పోటీ పెట్టకండి అక్కడ. మరి మీరు వామపక్షాలు ఉన్న కొన్ని సీట్లలో వాళ్ళ త్యాగాలు చేయండి. ఒక్క BJP కొరకు ఎందుకు త్యాగం చేస్తారు? మిగతా వాటిలో కూడా త్యాగం చేయండి. వాళ్ళలో ఉన్న మంచి అభ్యర్థుల కొరకు త్యాగం చేయండి, వేరే చెడ్డ అభ్యర్థులు కూడా కాదు కదా. వాళ్ళ లోపల వామపక్షాలే కానీ, కాంగ్రెసే కానీ, జై భారత్ పార్టీ కానీ, లోక్సత్తా కానీ, ఇంకా ఆ పార్టీల్లో ఎవరైనా మంచి అభ్యర్థులు పోటీ చేస్తే మీరు త్యాగం చేసి సపోర్ట్ చేయండి. చేస్తారా త్యాగం ఎక్కడైనా? సో త్యాగాలు రాజకీయాల్లో ఉండవు, అవసరాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి, వ్యూహాలు ఉంటాయి. అందువల్ల త్యాగము అన్న పదం వాడితే చాలా ప్రశ్నలు వస్తాయి. ఎవరు ఎందుకు త్యాగం చేస్తారు, ఎవరి కొరకు త్యాగం చేస్తారు? మరి 2019 ఎన్నికలకు ముందు ఎందుకు త్యాగం చేయలే? 2024 ఎన్నికలకు ముందే ఎందుకు ఈ త్యాగాలు గుర్తొస్తున్నాయి? సో త్యాగాలు ఎలక్షన్ కోసం ఉంటుందా, టైం బట్టి ఉంటుందా? అంటే బలం లేకపోయినా సీట్లు ఇచ్చి త్యాగాలు చేస్తారు ఎన్నికలు ఎక్కడైనా. సో అది ఆ రకంగా త్యాగాలు చేస్తే రాజకీయ నాయకుడు అనగలమా? So is it a method of playing politics? పాలిటిక్స్లో త్యాగాలు ఎందుకుంటే కలిసి కొట్లాడతారు, ఎవరి అవసరాలు వీరి అవసరాలు, వాళ్ళకు వాళ్ళ అవసరాలు ఉండొచ్చు, వ్యూహాలు ఉంటాయి, త్యాగాలు ఉండవు. అయితే కొన్ని సీట్లలో TDP పోటీ చేయాల్సింది, మిత్రపక్షాలు పోటీ చేసేటప్పుడు TDP నాయకులను సంతృప్తిపరచాలి. అది కూడా త్యాగమని సంతృప్తిపరచకూడదు, అవసరమని సంతృప్తిపరచాలి. ఇది మనకు అవసరము, మనకి ప్రయోజనం ఉంది, మనం ఓవరాల్గా మీరు ఒక్క కాన్స్టిట్యున్సీ చూసుకోవద్దు, రాష్ట్ర వ్యాప్తంగా TDP గెలవడం చూసుకోవాలి. అందుకొరకు మీరు ఆ సీటు వదులుకోండి అని చెప్పాలి తప్ప ఇంకా అక్కడ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా బలమైన నాయకుడు ఉంటే వాళ్ళు చేసే త్యాగం అవుతుంది. ఇన్నేళ్ళు తెలుగుదేశం కొరకు పనిచేశాం, ఇవాళ BJP కొరకు janasena కొరకు మా సీటు వదులుకుంటున్నాం అంటే అది త్యాగం అవుతుంది తప్ప ఇది త్యాగం కాదు. ఈవెన్ pawankalyan కూడా మీరు అన్నారు త్యాగం అని కాదు. ఎట్లా త్యాగం అవుతుంది? ఎందుకు త్యాగం చేస్తున్నాడు pawankalyan అంటే ఒక రకంగా వైసీపీ విమర్శ సమర్థించినట్లయితుంది. దేని కొరకు త్యాగం చేస్తాడు pawankalyan? ఆయనకున్న బలం ఎంతో నాకు తెలుసు, ఆయన బలాన్ని తగ్గట్టు పోటీ చేస్తాడు అంతే తప్ప ఆయన బలం ఎక్కువ ఉన్నదని మీరు ఊహించుకొని ఆయన త్యాగం చేస్తానంటే ఆయన ఏం చేయగలడు? దానికి క్యాడర్ ఊహించుకున్నారు.
క్యాడర్ ఊహించుకున్నారు సార్, మొదటి నుంచి.
క్యాడర్ మీరు ఏమైనా సర్వే చేశారా? మీరు క్యాడర్ మీరు ఎప్పుడైనా సర్వే చేశారా? మీకు ఎంతమంది క్యాడర్ ఒక 1000 మందితో మాట్లాడారా?
అలా కాదు సార్, మీకు janasena పార్టీ ఏ సభ అయినా సీఎం పవన్, పవనే సీఎం
అది కూడా రాంగ్. అదే అంటారండి ప్రధాన సీఎం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అన్నారు సర్వే సీఎం అని. సభలో సీఎం అన్నాడు వేరు, సర్వే త్యాగాలు చేసుడు వేరు.
ఈరోజు కూడా అంటారు సార్. ఈరోజు janasena పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం
ఎవరన్నారు? మీరు 100 మంది janasena క్యాడర్తో మాట్లాడారా? 100 మందితోని. ఇదంతా మన మీడియాలో కూర్చొని మనకే అన్నీ తెలిసినట్టు మాట్లాడుకుంటాం జర్నలిస్టులం. అంటే మనం అందరినీ కలిసినట్టు janasena క్యాడర్ అంతా 1000 మందిని సమావేశం పెట్టి మనం వెళ్ళి మాట్లాడినాం వాళ్ళతో.
అంటే నాకు అంటే క్షేత్రస్థాయిలో
ఏ క్షేత్రస్థాయిలో ఎలా తెలుసండి? మా హైదరాబాద్లో కూర్చొని స్టూడియోలో కూర్చొని క్షేత్రస్థాయిలో ఇలా ఉంది అని మనం సర్వేలు చేసినట్టు మాట్లాడలేం కదా. బట్ ఏదైనా సమ్ బేసిస్ ఉండాలి కదా. janasena క్యాడర్ ఎక్కడ తిరగబడ్డారా? ధర్నాలు చేశారు ఎక్కడన్నా? నాకు చెప్పండి, ఒక్క ఉదాహరణ చెప్పండి. janasena ఇక్కడ 21 సీట్లు ఇవ్వడం ఆడ మీరు ఒక్కటి కందుల దుర్గేష్ పోటీ చేసి బొత్స చౌదరి మద్దతు ప్రకటించారు కదా, నీకే త్యాగం ఎక్కడిది?
రాజమండ్రిలో చేశారు సార్, కందుల దుర్గేష్కి టికెట్ ఇవ్వలేదని చెప్పి రాజమండ్రిలో కూర్చున్నారు.
సో కందుల దుర్గేష్ పవర్ఫులా, మీకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పవర్ఫులా చెప్పండి?
బుచ్చయ్య చౌదరి సీనియర్ కదా.
ఇక మరి సీనియర్ పక్క పెట్టండి, ఓట్లు పవర్ఫుల్ ఎవరు ఎలక్టోరల్గా? మరి త్యాగం ఎట్లయితుందండి? అది దాని త్యాగం అంటారా? So Buchaiah Chowdary is more powerful than Durgesh Rajahmundry rural, అవునా కదా?
ఎస్ సార్.
అందరూ తెలుసు కదా అది. మరి అది తెలిసిన తర్వాత త్యాగం ఎట్లయితుంది? వాళ్ళ మాకు అయ్యో దుర్గేష్కు వస్తుంది అనుకున్నాం, రాలేదు కనుక ఆయన అభిమానుల్లో వ్యతిరేకత ఉండడం తప్పేం లేదు. సహజంగానే మొదలు దుర్గేష్ అవుతారని అనుకున్నారు, కాలేదు. కానీ ఒక న్యూట్రల్ అబ్జర్వర్ చెప్పండి, బుచ్చయ్య చౌదరి మోర్ పలుకుబడి ఉన్నవాడా, దుర్గేష్ పలుకుబడి ఉన్నవాడా రాజమండ్రి రూరల్లో?
అంటే అక్కడ రాజమండ్రి రూరల్లో
మరి త్యాగం ఎట్లయితుంది? ఏ పార్టీలు త్యాగాలు చేయవు, వారి వారి అవసరాలు వ్యూహాలే ఉంటాయి.
సార్
ఆ త్యాగాలు ఎందుకు చేస్తారండి? పనిలేక చేస్తారా? నేను janasena 50 సీట్లు గెలుచుకొని ఉండి ఇప్పుడు 21 సీట్లు పోటీ చేస్తే త్యాగం అంటారు.
సార్
వాళ్ళు janasena గెలిచింది ఒక్క సీటు, 21 సీట్ల పోటీ చేస్తే త్యాగం అంటే అఫ్కోర్స్ ముందు 24 కానీ 3 వదులుకోవడం వల్ల ఈ ప్రశ్న వస్తుంది, అంతే తప్ప ముందు 21 ప్రశ్న రాదు కదా.
Yes sir.
సో అందువల్ల ఎవరు ఎవరికి ఒకవైపు మీరే అంటున్నారు జనసేనకు TDP వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళను, TDP నుంచి వచ్చిన వాళ్ళను అభ్యర్థులుగా పెడుతున్నారని. మరి త్యాగాలు చేసేటటువంటి అభ్యర్థులు వేరే పార్టీలు ఎందుకు పెడతారండి?
Yes sir.
అలా janasena అభ్యర్థులు లేరా? సొంత అభ్యర్థులు గెలవగలిగే వాళ్ళు లేరనే కదా వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు టికెట్లు ఇచ్చేది.
అవును sir.
మరి అది మరి ఇక బలం ఉన్నట్టు ఎట్లయితే నాకు అర్థం కాదు. అభ్యర్థులే లేకపోతే బలం ఉన్నట్టు అవుతుందా? అన్ని 21 సీట్లలో సొంతగా పార్టీలో ఎదిగిన నాయకుడే లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళని ఎవరైనా పెడతారు, పెట్టరని అనను. అన్ని పార్టీలు పెడతాయి, చాలా బలం ఉన్న రాజకీయ పార్టీలు పెడతాయి. కానీ what is the proportion? Proportion అంటే ఇవాళ janasena 5, మీరు ఇంతకుముందు మనం పత్రికలు అన్ని పత్రికలు వచ్చాయి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు నలుగురికి, TDP నుంచి వచ్చిన వాళ్ళు ఒకరికి.
Yes sir.
ఆఖరికి తాను పోటీ చేసిన భీమవరం సీట్లో కూడా తనపైనే పోటీ చేసిన TDP అభ్యర్థికి టికెట్ ఇచ్చారు, అవునా కదా?
Yes sir.
ఇక మరి ఇంకెక్కడ బలం ఉన్నట్టు అవుతుందండి? ఆయన బలం ఉన్నట్టు ఊహించుకొని త్యాగాలు చేశాడు, వీళ్ళు త్యాగాలు చేశారు, వాళ్ళు త్యాగాలు, ఎవ్వరూ త్యాగాలు చేయరు. వారి వారి అవసరాలు ప్రయోజనాలు బట్టి అపార సీట్లు టికెట్లు ఉంటాయి. ఏమైనా ఉంటే ఆ పార్టీ కొరకు పనిచేసిన వాడు మిత్రపక్షానికి టికెట్ పోయినప్పుడు అయితే నేను ఎమ్మెల్యే కావాల్సిన వాడు వేరే పార్టీ అవుతానని వాడు బాధపడితే అర్థం ఉన్నది తప్ప పార్టీలు త్యాగాలు చేస్తాయనే కాన్సెప్ట్ కరెక్ట్ కాదు.